చూసుకోండి.
అగో అక్కడ తీయి.
తీస్తా, తీయ అనుకున్నా. అయింది, పెట్టు. పెట్టు. హోటల్లో
అటువైపు ఉన్నాయి నాన్న, అగో అవన్నీ.
ఓ. పెట్టు. పెట్టు.
తీసుకోరా దేవిశ్రీ త్వరగా.
అమ్మా, అది తీస్తుంది.
అది ఎక్కర్లే, త్వరగాలే.
అమ్మ, అమ్మ, అక్కడ అక్కడ రెండు ఉన్నాయి.
చాలా ఉన్నాయి మొత్తం. మీ ఇద్దరే తీయండి, నేను తీయనులే.
ఎప్పుడు చూసినా బాగా.
చాలా బాగా కాసింది చెట్టు. చాలా అంటే చాలా బాగా కాసింది. అసలు ఇది ఎంత పెద్దగా పాకిందో, చాలా బాగా పెద్దగా అయిపోయింది మొత్తం.
మొత్తం ఎంత పెద్దగా అయిందో.
ఇది కదా, చూడండి ఇందులో ఎన్ని ఉన్నాయో అసలు.
అస్సలకి మాకు
టమాటాలు కొనక్కర్లేదు కదా.
టమాటాలు కొనుక్కోవాల. చలి పెట్టు. ఎవరు పెట్టవా? నేనే పెడతానులే ఇప్పుడు.
ఏమ్మా?
అమ్మా. చూడు చూడు.
ఓకే, ఏం కాదు అది.
కాదా? నేను ఇవి చేస్తాను.
అంతే.
అదైతే రావట్లేదు. చూడండి ఎంత ఉందో, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
పెద్దగా ఉంది కదండి.
పెద్దగా ఉంది. లే, నువ్వు తీస్తావా నేను తీయనా?
నేను తీస్తా.
తీ మరి. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా.
అక్కడ ఉంటే అవి అందవు.
సరే నేను తీస్తాలే, నువ్వు వెళ్ళు.
అల్ల తీస్తా.
నేను తీస్తాను లే అమ్మా.
దెబ్బకి వెళ్ళిపోయి.
లేలే, వెనక్కి పోయి ఉందిలే.
ఇంకో చెల్లి.
నేను తీస్తాను, నువ్వులే అమ్మా, సైడ్కి లేకు. ఎన్ని టమాటా కాయలు వచ్చాయో. ఈసారి మేము టమాటా కాయలు కొనక్కర్నే లేదు.
ఎప్పుడు
లే అమ్మా, నేను తీస్తాను, నువ్వు సైడ్కి వెళ్ళు. నువ్వు పొయ్యి దగ్గర ఉన్నావు. మరి కాలు పెట్టాల్సి వచ్చింది, లేదంటే ఇది అసలు ఈ చెట్టు నార్మల్గా పుట్టింది గొండి ఒక్క స్టార్ట్ అయ్యింది. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇది అసలైనది, ఇది మెయిన్. ఇదంతా పాకింది. కుందు నువ్వు సైడ్కి వెళ్ళమ్మా, పొయ్యి దగ్గర అలాగా.
ఇక్కడ చూపించి తీస్తా.
ఇదంతా ఒక్కటే టమాటా చెట్టు.
అమ్మ ఇక్కడ చూపించి తీస్తా.
ఏది?
ఇది.
అగో ఆ లోపలికి ఒకటి ఉంది, అది ఈ రోజు తీసినవి ఇవి అయ్యాయి. ఇన్ని కాయలు అయినాయి. ఇంకా చూడుకుందు ఎక్కడైనా ఉన్నాయేమో. నాన్న ఎందుకు దానికి అది గుచ్చుతున్నావు దేవి? నువ్వు తీయలేవా? నేను తీస్తానులే. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద కాయ.
అమ్మ
లేరా సైడ్ లేరా.
రెండు
ఇంకా ఉన్నాయి. తెంపనా వద్దా అనిపిస్తుంది. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి.
తెంపు.
తీసేనా?
కొన్ని వాళ్ళకి పండుతుంది కదా.
తీసేద్దాం. ఇక్కడ ఉంటే ఏవైనా తినేస్తాయి. ఒకవేళ ఆవులు వచ్చి తినేసినా పర్వాలేదు, ఇంకా కొంచెమైనా తెంపుకున్నాం కదా.
అమ్మా, అమ్మా, ఇచ్చుడు. నేను తెంపింది కాదు. నేను తెంపింది. అమ్మ, ఇవి తీసేస్తున్నాయి ఇవే.
తీసేద్దు బాబు.
అమ్మ, తీసేసి ఇంట్లో పడేస్తా, ఇంట్లో పెడతా. ఆ?
తీసేసి ఇప్పుడు జల్లెడ ఉంది కదా, జల్లెడలో ఆల్రెడీ ఉంటాయి.
వద్దులే.
మొన్న అమ్మమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు తెంపినవి అవి ఇవి కలిపి అందులో పెట్టద్దాం.
నేను పెడతా నా దాంట్లో ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టమాటాలు చాలా ఎక్కువ టమాటాలు కాసాయి. ఇంతకుముందు కూడా చాలా టమాటాలు కాస్తే అవి ఇవి కలిపి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, చూసేయండి. తల్లి కొండ తీసుకురా. ఇవైతే ఇంతకు ముందు టమాటాలు ఇందులో వేసుకున్నాము. ఆల్రెడీ ఇందులో చాలా వాడేసాము. ఆ చెట్టుకు కాసినవే చాలా కాయలు కాసాయి. ఈసారి అయితే టమాటాలు అస్సలు తీసుకోలేదు నేను ఇంతవరకు.
ఇంకో అమ్మ వేస్తున్నా.
ఇగో ఈరోజు తెంచినవి ఇవన్నమాట, ఇంకా ఉన్నాయి. ఈరోజు తెంచినవి ఇవి. దేవుడా, మొత్తం అందులోనే వేస్తావా? మొయ్యలేవు కదరా, ఎందుకురా నీకు ఎంత కష్టము. చూడండి, మా చిన్న అమ్మాయి లంగాలో వేసుకొని తీసుకొచ్చింది. మొత్తం ఎన్ని కాయలు అస్సలు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇవి ఒక 5 కేజీలు ఉంటాయేమో.
అసలు
నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన చేతులతో మనం వేసిన మొక్కలే ఒక్కొక్కసారి పాడైపోయి పోతాయి.
ఇప్పుడు వేయకుంటే
ఇవైతే వేయకుండా పుట్టిన చెట్టు ఇంతలా కాసిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఒక్కోసారి, అంతే కదా.
నేను ఎక్కువ తీసుకొచ్చా ఫ్రెండ్స్,
అబ్బో,
తెలుసా?
నువ్వు ఎక్కువ తీసుకొచ్చావా?
Bye bye.
Bye.
అబ్బా చల్లగా ఉన్నాయి చేతులు.
చలేస్తుందా?
ప్లీజ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే టమాటాలు మధ్యలో మాట్లాడకూడదు. ఈరోజైతే టమాటాలు చాలా ఎక్కువ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు దోశల్లోకి టమాటా చట్నీ ఎలాగో ఎక్కువ ఉన్నాయి కాబట్టి, లేదంటే పల్లి చట్నీ. టమాటా చట్నీ అయితే కొంచెం తక్కువ తింటారు పిల్లలు, అదే పల్లి చట్నీ అయితే చాలా ఎక్కువ తింటారు. ప్లీజ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి please friends.
My channel, bye bye.
మధ్యలో అలా మాట్లాడకూడదు, నీట్గా మాట్లాడాలి. లే సరేలే. మీ నాన్న చూడు హాయ్ హాయ్ అని మెసేజ్లు పెడుతున్నా. హాయ్
హాయ్ హాయ్.
కుందు హాయ్ చెప్పు. ఇటువైపు రండి, అటువైపు అయితే నీట్గా లేరు. ఇప్పుడు ఓకే.
Hi hi hi.
ఈరోజు మా టమాటాలు రైట్ అదే sticker spider could fly answer.
కుసత్రు కుసత్రు కుచ్చా.
తల్లి ఏంటి?
కుచ్చా. చాక్ ఎక్కడ ఉంటుంది తెలుసా? చాక్ ఎలాగ ఇక్కడ ఉంటుంది? చాక్
టమాటాలు అయితే ఒక 5 కేజీల వరకు వచ్చాయి.
డాడీ
మీరే చూడండి.
5 కేజీలు కాదే, సాల్ట్ ఇదిగోండి.
అవును, కేజీ కాదు, 5 కేజీలు వస్తాయి ఇవి. కేజీ గట్ట కాదు ఇవి, ఓకేనా? ఇప్పుడు స్పైడర్ could fly అంట, ఏంటిది నాకు అర్థం అవ్వట్లేదు. Chat filter top messages.
Chat
Message.
అక్క ఒకసారి రమ్మే.
Welcome to live chat remember
అక్క ఒకసారి దెయ్యము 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 దెయ్యము.
guard your privacy and abide by our community guidelines.
నేనే గీస, నేనే గీస. నువ్వు ముగ్గురు.
Okay, bye friends. Please like, share, subscribe my channel. Okay, bye.
Bye bye.
అందరికీ గుడ్ Morning. నువ్వు.